Welcome to Star four T V News. Karimnagar జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కేశవపురం గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో అంగరంగ వైభవంగా నిర్వహించబడింది. ఈ జాతరకు భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవార్లను దర్శించుకున్నారు. భక్తుల సౌకర్యార్థం తాగునీరు, విద్యుత్, వైద్య సేవలు, భద్రత వంటి అన్ని వసతులు కల్పించడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదని నిర్వాహకులు తెలిపారు. పోలీస్, మున్సిపాలిటీ, వైద్య సిబ్బంది, స్థానిక ప్రజల సహకారంతో జాతర ప్రశాంతంగా ముగిసింది. ఈ సందర్భంగా జాతర కమిటీ చైర్మన్ పాతకాల భద్రయ్యతో పాటు కార్యవర్గ సభ్యులు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. జాతర అనంతరం కూడా అమ్మవారి దర్శనానికి భక్తులు తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమంలో వేల్పుల రవీందర్, పాతకాల ప్రవీణ్, ఓదిలు, సురేష్, రాహుల్, ప్రకాష్, రాజ్ కుమార్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
సమ్మక్క సారలమ్మ జాతర కేశవపురం జమ్మికుంటలో మున్సిపల్ కమిషనర్ గారు ఇప్పుడు ఆయన సహకారంతో ఈ సమ్మక్క జాతర ఆవరణలో అన్ని విధాలుగా సిబ్బందిని పంపి అభివృద్ధి పనులు చేసుకుంటూ మా కమిటీ కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్ని విధాల మంచిగా కార్యక్రమాలు చేసి జాతర బ్రహ్మాండంగా నడిపించడం జరిగింది కూడా. దాన్ని అందరు ప్రజలు, భక్తులు ఈ దేవుని కృపకు పాత్రలయ్యారు.
ఈ ఉత్సవ కమిటీ చైర్మన్ నేను పాతకాల భద్రయ్యను, కేశవపురం గ్రామ పెద్దలు కానీ వచ్చిన భక్తులు కానీ అందరూ సహకరించి జాతర భారీ ఎత్తున జరగడం జరిగింది. కేశవపురం కమిటీ ఉత్సవ ఉత్సవ కమిటీ తరఫున వచ్చిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జాతర బాగా జరగడం జరిగింది. ఇదివరకు జరిగిన దానికంటే ఈ సంవత్సరం బాగా జాతర జరగడం జరిగింది. మాకు పోలీస్ సిబ్బంది కానీ కానీ మీడియా మిత్రులు కానీ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ సిబ్బంది కానీ అందరూ సహకరించి జాతరను విజయవంతం చేయడం.